ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆహ్, అమెరికా వాళ్ళ మతం, అమెరికా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఆహ్, రుద్దారు అనే మాటలు ఎక్కువ వింటా ఉంటాం.
ఎస్ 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 అమెరికా వాళ్ళు ఎప్పటికీ కూడా.
హ్మ్.
ఆ సందర్భంలో నేను ఇంటికి మా ఇంటికి పాలేసి ఆయన వస్తే నేను వాకింగ్ చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్.
వాకింగ్ చెప్తా ఉన్నప్పుడు వెంటనే పుసుకుమని మాట అన్నాడు, మీ అమెరికా వాళ్ళ దేవుడు మాకు వద్దు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను మామూలుగా ఏం చేస్తున్నారు బ్రదర్, మీ బిజినెస్ ఎలా ఉంది, ఆ మందిరానికి రండి, ఇంకా మంచి మాటలు మీరు వింటారు, యేసుప్రభు గురించి ఎప్పుడన్నా విన్నారా అని అడిగాను.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ముఖం అంతా కందిగడ్డలా చేసేసుకుని మీ అమెరికా వాళ్ళ దేవుడు మాకు వద్దండి అన్నాడు.
<chuckles> హ్మ్.
వెంటనే చెప్పాను, అమెరికా వాళ్ళ దేవుడు ఏమర్థమైంది నీ క్రిస్టియానిటీ అంటే, ఎవరో అంటున్న మాటలు కాదు, నువ్వు స్వతహాగా తెలుసుకో క్రైస్తవ ఎవరు, అసలు ఎప్పుడు క్రైస్తవమైన భారతదేశం గురించి ఏమీ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో అన్నాడు, ఆ మాటను పట్టుకుని అమెరికా మతం, తక్కువ కులస్తుల మతం ఇలా మాట్లాడటం
యాబ్ హ్మ్. యాభై రెండో శతాబ్దంలో తోమా గారు భారతదేశానికొస్తే, బ్రిటిష్ వాళ్ళొచ్చిన దానికి ఎంత గ్యాప్ ఉంది?
అంతే కదా.
బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికొచ్చి ఆహ్, వ్యాపారాల నిమిత్తం వచ్చినప్పుడు వాళ్ళకి, తోమా గారికి చాలా గ్యాప్ ఉంది.
ఇప్పుడు అమెరికా గురించి మాట్లాడుతున్నాం కదా, అమెరికా అనేది ఇన్వెంట్ చేయబడి ఫోర్టీన్ ఎయిటీలో, పద్నాలుగు వందల ఎనభైలో అమెరికా అనేది కొలంబస్ కనిపెట్టాడు.
హ్మ్. హ్మ్. కొలంబస్ ద్వారా. హ్మ్.
అప్పటి వరకు అమెరికా లేదు, అంటే రెడ్ ఇండియన్స్ ఉండేవారు.
హ్మ్.
వాస్తవానికి ఆ టైంలో ఇంకొక నోవలిస్ట్ ఆయన వాస్తవానికి కొలంబస్ ఆ ప్రాంతానికి వెళ్ళి రెడ్ ఇండియన్స్ ఇండియన్స్ ఉన్నాడని వెళ్ళాడు, కానీ అక్కడ ఉన్నది రెడ్ ఇండియన్స్, ఇండియన్స్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మరొక వ్యక్తి అమెరికాని ఇన్వెంట్ చేశాడని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అమెరికా కనుగొనబడి ఫోర్టీన్ ఎయిటీలో, అంటే almost fourteen hundreds be fourteen hundred years before, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే భారతదేశానికి సువార్త వచ్చింది.
హ్మ్. హ్మ్. అది కూడా మళ్ళీ యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకళ్ళైన తోమా గారి ద్వారా.
ఎగ్జాక్ట్లీ. ఇంకోటి బ్రదర్, ఆయన ఒక్కడి ద్వారా మా భారతదేశానికి దేవుడు ఇద్దరు అపోజల్స్ పంపించాడు.
హ్మ్.
ఒకళ్ళు తోమ, ఇంకోళ్ళు బర్తిలోమై.
ఓకే.
ఇద్దరు వచ్చారు.
హ్మ్.
ఆ బర్తిమేల బర్తిలోమైనే మనం నతనియల్ అంటాం.
హ్మ్.
Is it not a great thing?
హ్మ్.
అంటే ఇద్దరు అపోజల్స్ భారతదేశానికి వచ్చారు.
హ్మ్.
అంటే ప్రభుకి ఎంత ప్రేమ ఉందో మీరు ఆలోచన చేయాలి.
భారతదేశం అంటే.
భారతదేశం అంటే ఎంత ప్రేమ ఉంది, ఎంత ప్రణాళికలు ఉన్నాయి ఆయనకి.
హ్మ్. హ్మ్. అంటే ఈల్ వీళ్ళిద్దరు కలిసే వచ్చారన్నా? లేకుంటే విడివిడిగా వచ్చారా?
లేదు లేదు
సో, వాళ్ళు వచ్చినప్పుడు దేవుని ప్రేమను పంచి, ఆహ్, సువార్తను పంచి, ఒక విధానంలో కొన్ని సంవత్సరాల వరకు ఆహ్, సువార్త చేసిన తర్వాత హతసాక్షులయ్యారు.
అవును.
దాని తర్వాత ఎప్పుడైతే అమెరికన్స్ బ్రిటిష్ వాళ్ళు ఆహ్, వచ్చి అప్పుడు కూడా దేవుని ప్రేమను పంచుతూ వైద్య రూపంలో, విద్య రూపంలో, అలాగే ఆహ్,